మీ పేరు సార్?
జట్ల శ్రీనివాసరావు, కొణిజర్ల గ్రామం, కొణిజర్ల మండలం, విలేజ్ కొణిజర్లే. అయితే ఈ పత్తి పంటలో
ఎన్ని ఎకరాలు వేశారండి పత్తి?
8 ఎకరాలు వేసి.
8 ఎకరాలు పత్తి వేశారు.
ఈ ఫస్ట్ గోల్డ్ అని అప్పుడు వాడినప్పుడు కూడా
గోల్డ్ బ్లాక్ ఫస్ట్ స్ప్రే చేశారా?
గోల్డ్ బ్లాక్ స్ప్రే చేసినప్పుడు కూడా మంచిగానే నాకు బాగా అనిపించింది. ఈ గ్రోతింగ్ రావటం కానీ ఈ కలర్ ఇది కాలేదు, బాగుంది ఫస్ట్ నుంచి. దాని తర్వాత ఇప్పుడు ఈ పూత కూడా ఆగట్లేదని ఇది స్ప్రే చేసా, క్యాబ్ మ్యాకు చేశాక ఇప్పుడు బాగా గోడ బాగా చెట్టుకి 80-90 కాయలైనా పూతైనా 80-90 మినిమం ఉంది.
80-90 మినిమం ఉన్నాయి. అంటే ప్రతి రైతు ఇది వాడుకోవచ్చా?
దీన్ని స్ప్రే న్యూట్రిన్స్ కాబట్టి స్ప్రే చేసుకోవచ్చు,
ఇప్పుడు రైతుకి ఈ పూత దశలో ఈ బోరాన్ మెగ్నీషియం అవసరం.
అవసరం. అవును,
అయితే మీరు కొట్టినందుకు మీకు రిజల్ట్ ఏ విధంగా ఉంది?
రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉంది. ఎన్ని కాయలు ఉన్నాయి? 80 పైన ఉన్నాయా?
80 కాయలు ఉంది.
80 కాయలు లెక్కెట్టారు కదా. ఇప్పుడు ఏ చెట్టు చూసినా అంతే ఉన్నాయిగా.
అంతే ఉంది.
మీరు ఏ చెట్టు చూసినా సరే రైతులందరూ ఒక్కసారి వేలకు వేలు ఖర్చు పెట్టే బదులు ఒక సుమారు ఎకరానికి ఒక 400 రూపాయల కంటే ఎక్కువ కాదు.
అవును,
మనది మునారా క్యాబ్ మ్యాగ్ మీరు లెక్కెట్టినా చూసుకోవచ్చండి. ప్రతి పూత అంటే ప్రతి పూత అనేది పిందెలాగా మారకుండా రాలిపోకుండా కాయలాగా మారడానికి కోసం ఈ క్యాబ్ మ్యాగ్ మన మునారా క్యాబ్ మ్యాగ్ అనేది ఒక్కసారి వాడుకుంటే ఇక మీకు చాలు. వచ్చిన పూత కాయలాగా మారుతుంది, అధిక దిగుబడి పెరుగుతుంది. అంతే రైతులందరూ నమ్మకంగా వాడుకోవచ్చా అండి?
దీన్ని ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. బాగా మంచిగా ఉంది, రిజల్ట్ బాగుంది. బోరానాను ఈ నైట్రోజన్, మెగ్నీషియం అన్నీ ఉన్నాయి కదా, కాల్షియం అన్నీ ఉన్నాయి కాబట్టి టెక్నికల్ మందు మంచిగా పనిచేసి.
పనిచేసింది. ఓకే అండి, thank you.